అంటే మీ రియల్ లైఫ్ సంబంధించి కొన్ని జోకులు ఇందులో అంటే సినిమాల్లో వేయడం అది మీకు ఎట్లా అనిపిస్తుంది?
అది నా రియల్ లైఫ్ జోక్ అని నాకే తెలియదే, మీకెందుకు అనిపిస్తుంది? నాకు అర్థం కాదు.
ఆ, అంటే అనిపిస్తుంది అంటే కొంచెం అట్లా నారీ నారీలో నారీ నారీలో కూడా అట్లానే కొంచెం రిలేటెడ్ ఉన్నాయి.
అంటే మీకు అనిపిస్తే మీరే చెప్పండి.
అంతకుముందు సినిమాలో కూడా ఇప్పుడు ఈ సినిమా కూడా కొంచెం అట్లా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది?
ఓకే, ఇప్పుడు నేను ఎప్పుడు పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకోలేదు కాబట్టి మీరు ఆ టెన్షన్ పడక్కర్లేదు, don't worry. <laughs> కాబట్టి నాకు తెలిసి ఎక్కడ రిలేటెడ్గా ఏం లేదు. బట్ అయినా మీకు అనిపించింది కాబట్టి మీరు ఇప్పుడు ఎగ్జాంపుల్ కూడా చెప్పారు కదా, అది కూడా లేదు కాబట్టి మీకు ఎలాంటి డౌట్లు అక్కర్లేదు. ఇది డెఫినెట్గా it's going to be new wave film in Telugu.
Naresh గారు, సార్, మీకు ఆ, చాలా ఫన్నీ క్యారెక్టర్, చాలా ఎంటర్టైనింగ్ క్యారెక్టర్ అని అర్థమవుతుంది మాకు. మీ previous films like young directors అందరూ కూడా మీకోసం ఒక స్పెషల్ క్యారెక్టర్స్ అయితే రాస్తున్నారు. మీ సామాజిక వర్గ సామాజిక వర్గం కావచ్చు, నారీ నారీ కావచ్చు, బ్యాక్ టు బ్యాక్ మంచి మంచి క్యారెక్టర్స్ పడుతున్నాయి. అండ్ ఈ సినిమాలో కూడా ఒక వండర్ఫుల్ క్యారెక్టర్ని అయితే మీ మాటలో లైక్ మీ ఎక్స్ప్రెస్ చేసే విధానం కూడా చాలా బాగుంది. How special sir, like వాటితో కంపేర్ చేస్తే?
అంటే ఒకటండి, ఏ ఫిల్మ్కి ఏ ఫిల్మే, ఏ క్యారెక్టర్కి ఏ క్యారెక్టర్ అండి. ఈ క్యారెక్టర్ నాకు నచ్చింది ఏంటంటే ఖచ్చితంగా ప్రతి ఫాదర్ అండ్ సన్ విడివిడిగా వెళ్ళినా కలిసి వెళ్ళినా they will hold their hands అండి. ఫాదర్ అండ్ సన్ ఎమోషన్ని అంత ఎంటర్టైన్ చేస్తూ ఒక బ్యూటిఫుల్గా చెప్పిన ఫిల్మ్ అండి ఇది. ఆ రకంగా ప్లస్ థీమాటిక్గా I think it is a new narration of a subject. So దాంట్లో ఈ క్యారెక్టర్ చెప్పినట్టు young directors are my life అండి. యంగ్ డిస్ట్రిబ్యూటర్లు కూడా, ప్రొడ్యూసర్లు కూడా అందరూ. సో రియల్లీ వీళ్ళందరూ they they have trust in me. ఆ ట్రస్ట్ నిలబెట్టుకుంటున్నా అంతే. That's all. Thank you,
All the best.
Suhas.
thank you, thank you.
Suhas
Suhas Suhas so last ఒక వన్ ఇయర్కి కొంచెం స్లో డౌన్ అయ్యారు ఒక్కసారిగా కొంచెం. ఇది ఒక ఆ, ఒక ఇది ఒక కాన్షియస్ చాయిస్ అనుకోవచ్చా?
Two years. ఇదొక
కాన్షియస్ చాయిస్ అనుకోవచ్చా? ఆ, మన మండాడి కానీ ఇది కానీ ఇప్పుడు.
అవునండి. ఎస్ ఎస్ ఖచ్చితంగా.
సో ఇప్పుడు ఇక్కడి నుంచి ఎలా ఉండబోతుంది మీ కెరీర్ చాయిసెస్?
అది ఇప్పటి నుంచి ఇంకొక నెక్స్ట్ ఇంకో లెవెల్కి వెళ్తుందనే ఖచ్చితంగా నమ్ముతున్నాను. అందుకనే స్లో డౌన్ చేసి ఆ, జాగ్రత్తగా తీసుకున్న సినిమాలు ఇది అండ్ మందాడి. ఆ, ఈ సినిమా వచ్చిన ఓ త్రీ మంత్స్కి మందాడి వస్తుంది. అది పాన్ ఇండియా లెవెల్లో మంచి పేరు తెస్తుంది. సో కాన్షియస్గా తీసుకున్న డెసిషనే. చాలా రోజులైంది నేను కామెడీ చేసి కూడా. ఆ, చాలా గట్టిగా నవ్వుకుంటారు అని చెప్పి పని కట్టుకుని కూర్చున్న కథ ఇదండి.
సుహాస్ గారు, కంటిన్యూషన్ అండి. అంటే మీరు ఇప్పుడే చెప్పారు కదా, కామెడీ చేసి చాలా రోజులు అయిపోయింది, కంటిన్యూస్గా నవ్వుకుంటారని చెప్పేసి.
Yeah,
కంప్లీట్గా ఒక comedy film or like take అవేలో ఉన్నప్పుడు మన ఎమోషనల్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది లైక్ లాస్ట్కి వచ్చేసరికి all mixed?
out and out comedy ఉంటుందండి. నేను ఇప్పుడు నేను షార్ట్ ఫిలిం డేస్లో పెట్టాను అలాంటి ఎక్స్ప్రెషన్స్.
Okay.
నా బ- బలమే అది. అది చేయలే చాలా రోజులు. అది చాలా రోజుల తర్వాత ఓపెన్ అయ్యి చేశాను. అండ్ లాస్ట్ ఫైవ్ మినిట్స్ మాత్రం ఎమోషన్ ఉంటుంది.
డైరెక్టర్ గారు హాయ్.
డైరెక్టర్
Hi hi.
ట్రైలర్లు చాలా బాగుంది.
Thank you bro, thank you.
ఆ, ఈ ఈ సినిమాలో కాస్టింగ్తో పాటు ఆ, ఒక లీడ్ యాంకర్, టాలీవుడ్లో లీడ్ యాంకర్ అయిన శ్రవంతి గారిని క్యాస్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి? అండ్ సుదర్శన్ గారు లాంటి కమెడియన్ని ఈ సినిమాలో తీసుకోవడానికి రీజన్ ఏంటి?
అతను చాలా అతను చాలా అరుదుగా జెంట్స్ని అడుగుతుంటాడు, కానీ ఖచ్చితంగా
<laughs>
అదృష్టవంతుడు.
లేదు, సి క్యారెక్టర్కి ఫిట్ అవుతారనే అనిపించింది బ్రో, అందుకే క్యాష్ చేసాం. సుదర్శన్ బ్రో కామెడీ టైమింగ్ గురించి మీకు అందరికీ తెలుసు. సో ఈ ఫుల్ లెంత్ క్యారెక్టర్ అనమాట. సో అందుకే నేను చూస్ చేసుకున్నాం.
ఓకే.
డైరెక్టర్ గారు, యా.
యా
సో చూస్తే కనుక Naresh గారు నారీ నారీ సినిమాలో కూడా ఇంకా ఈక్వల్ టు హీరో చెప్పాలంటే ఇంకా మోర్ దెన్ అని చెప్పి చెప్పొచ్చు. సో దీంట్లో కూడా త్రూ అవుట్ క్యారెక్టర్ ఉంటుందా, ఎట్లా ఉంటుంది? Naresh గారు ఈక్వల్ టు హీరో అని చెప్పొచ్చా?
యా, త్రూ అవుట్ క్యారెక్టర్ ఉంటుంది మేడం. Naresh సార్ కానీ సుహాస్ది కానీ చాలా ఈక్వల్గా ఉంటుంది, వన్ ఆన్ వన్ ఉంటుంది అనమాట. Thank you.
Yeah స్రవంతి గారు ఇక్కడ ఇక్కడ Hi, congrats first of all. అంటే చాలా రోజులు మేము అంటున్నాం ఎప్పుడు బిగ్ స్క్రీన్ మీద నిన్ను చూస్తాం, ఎందుకంటే ప్రతి ఈవెంట్లో కూడా మాతో పాటే ఉంటూ సరదాగా నవ్వుకుంటూ ఉంటారు. ఆ, ఎన్ని మనసులో ఎంత స్ట్రగుల్స్ ఎన్ని ఉన్నా స్మైల్తో అందరినీ క్లియర్ చేస్తారు. And congrats and wish all the best. And చాలామంది పెద్ద యాక్టర్స్తో అండ్ చాలా సినిమాలు చేసి వాళ్ళని ప్రూవ్ చేసుకునే యాక్టర్స్తో చేశారు.
Thank you.
So first experience always best experience అంటారు. సో ఎలా అనిపించింది వాళ్ళతో?
మొన్న నేను స్కై డైవింగ్ చేశానండి. అప్పుడు ఎంత కిక్ వచ్చిందో ఈ సినిమా చేస్తున్నప్పుడు కూడా అంతకు మించిన కిక్ వచ్చింది. రోజు మనం చిన్నప్పటి నుంచి టీవీలో చూసేవాళ్ళం జంబలకిడి పంబ Naresh గారు ఆ, సినిమా. సో అలాంటిది ఆమ్, ఆయనతో కలిసి పనిచేయడం అసలు ఎంతమందికి, చాలా తక్కువ మందికి అదృష్టం కలుగుతుంది. సో అలాంటి అదృష్టం నాకు కలిగింది. Thank you so much Naresh గారు for accepting like these characters. ఆయన ఎక్కడా కూడా వీళ్ళు చిన్నోళ్ళు, ఇప్పుడు వచ్చిన వాళ్ళు, వీళ్ళకేంటి మనం రెస్పెక్ట్ చేసేది, మనం తోపులు తురుములు, ఎప్పుడు అలాంటి ఫీలింగ్ లేదు ఆయనకి. చాలా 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 స్వీట్. అందుకే ఆయన ఇన్ని ఇయర్స్ సస్టైన్ అవుతూ అసలు ఆయనకు పని చేయాల్సిన అవసరం లేదు. కానీ ఆయన ప్యాషన్, ఆయన పద్ధతి, సార్ సార్ ఉన్నది ఓపెన్గా చెప్తున్నాను sir, the your interest towards cinema, your passion towards cinema, so అంత అద్భుతంగా ఉన్నింది. అండ్ సుహాస్ గారు చాలా అంటే చాలా సైలెంట్. ఆయన ఎంత మంచి యాక్టర్ అంటే మనం ఏదో మలయాళం సినిమాల నుంచి, తమిళ్ సినిమాల నుంచి తెచ్చుకుంటున్నాం యాక్టర్స్ని. అండ్ ఇక్కడ నుంచి ఇందాక ఆయన చెప్పినట్టు ఇక్కడ నుంచి ఒక యాక్టర్ని తీసుకెళ్ళి ఆ, అలాంటి పెద్ద యాక్టర్ పక్కన, విజయ్ సేతుపతి గారి పక్కన ఆ, అంత పెద్ద పాత్రని ఇవ్వడం అంటే ఆయన ఎంత గొప్ప యాక్టర్ అయింటే అలాంటి పాత్ర వస్తుంది. సో ఈ సినిమా మా అందరి కోసం కాకుండా సుహాస్ గారి కోసం హిట్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రొడ్యూసర్ గారు, యాక్చువల్లీ
Naresh గారు Naresh గారు Naresh గారు హియర్.
ప్రతి పండక్కి Naresh గారు వస్తారు. Naresh గారు వస్తే సినిమా కామెడీ ఉంటుంది, చక్కగా సినిమాకి వెళ్ళి చూసుకోవచ్చు అని ఆడియన్స్ ఒక మైండ్ సెట్ ఉంది. అంటే apart from casting and all, అదే హీరో హీరోయిన్ ప్రొడక్షన్ ఏది పక్కన పెట్టినా Naresh గారు వస్తున్నారంటే ఫుల్ఫిల్ అవుద్ది ఎంటర్టైన్మెంట్తో అని. అండ్ ఈసారి కూడా ఈ పండక్కి ఈ మంత్ లవర్స్ డే తర్వాత వీక్లో వస్తున్న మీకు ఈ సినిమా ఎంతవరకు ఆడియన్స్ కనెక్ట్ అవుద్ది అండ్ మీ రోల్ ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది?
నేను ఒకటి చెప్తానండి, పాలిటిక్స్లో, ఫిలిమ్స్లో, ఇంకొన్నింటిలో లక్ చాలా అవసరం. బట్ లక్ ఒక కెరియర్ని చేయదు ఎప్పుడు కూడా. ఒక సస్టైన్డ్ కెరియర్ కావాలంటే డిసిప్లిన్ ఉండాలి, పర్ఫార్మెన్స్ ఉండాలి, పంక్చువాలిటీ ఉండాలి, గుడ్ రిలేషన్స్ ఉండాలి. ఒక హై నేను చిత్రం బలారిత్రం జంబలకిడి పంబ అప్పుడు చూశానండి. మళ్ళీ ఆ హై ఇప్పుడు చూస్తాను యాజ్ అన్ యాక్టర్గా. నేను నిజంగా I'm blessed అనుకుంటాను, నేను I'm really blessed అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ తరాన్ని నేను ఇన్స్పైర్ చేస్తున్నా కదా. వాళ్ళు రాసే సినిమాలు ఆ టైంకి పడుతున్నాయండి. ఎస్, సంక్రాంతికి కొట్టాం, వ్యాలంటైన్స్ డే కూడా మాదే. నేను చెప్తాను, hundred percent we are going to celebrate.
Producer గారు sir, hi sir.
Sravanthi గారు, Sravanthi
Actually
Sravanthi
so sir, అంటే మార్కెట్ కూడా అయిపోయినట్టుంది, అంత హ్యాపీగా ఉన్నారు ముందు కూడా. అండ్ అంటే మనం ప్రొడ్యూస్ చేసేటప్పుడు కొంత బడ్జెట్ అని మనం అనుకుంటాం, బట్ దాన్ని డబుల్ అవుతుంది, త్రిబుల్ అవుతుంది అని చాలా దగ్గర విన్నాం. సో ఏంటి మీరు అనుకునే బడ్జెట్లోనే అయిందా, లేకపోతే ఏమైనా ఎక్స్టెండ్ అయిందా?
అనుకున్న బడ్జెట్లోనే అయిందండి. సో అలా అలా ఏం ఎక్కువ అవ్వలేదు, కరెక్ట్గా అనుకున్న డేస్ కంటే, నెంబర్ ఆఫ్ డేస్ కంటే ఫిఫ్టీ డేస్ అనుకున్నాము, థర్టీ సెవెన్ డేస్ క్లోజ్ అయిందండి.
రోజు ఎర్లీగా ఫినిష్ చేసాం.
వన్ అండ్ హాఫ్ కూడా చేసాం. Super super.
Congrats sir.
Sravanthi గారు, సో మీ క్యారెక్టర్ గురించే మీ క్యారెక్టర్ గురించి చాలా హైప్ ఇస్తున్నారు.
Last question.
ఇప్పటివరకు ఎన్ని ఈవెంట్లు జరిగినా మీ క్యారెక్టర్ మాత్రం రివీల్ చేయట్లేదు. సో మీరు బిజినెస్ బిజినెస్ అని చెప్తున్నారుగా, ఇంతకు ముందు ఆ, మన తెలుగు సినిమాల్లో ఇలాంటి బిజినెస్ ఏమైనా ఉందా? మీరే కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు ఈ సినిమాలో.
ఎందుకు వరల్డ్స్ ఏన్షియంట్ బిజినెస్ అని చెప్తే మళ్ళీ ఇంతకుముందు మన తెలుగు సినిమాల్లో ఉన్నాయని అడుగుతాను.
లేదు లేదు, yeah, Greek Greek business, world
Greek
సినిమాల్లో.
ancient business ఆ సినిమాల్లో ఉంది, సినిమాల్లో ఉంది.
Romans time నుంచి ఉన్న బిజినెస్ అది.
అండ్ అవి ఇప్పటి వరకు ఇలాంటి బిజినెస్ మీద వచ్చిన సినిమాలు నాలుగైదు అయినా కూడా అవన్నీ బ్లాక్ బస్టర్లు అయినాయి. సో ఇది కూడా అంతకు మించి అవ్వబోతుంది.
అవుద్ది.